ప్రతి పేదవాడికి రేషన్ బియ్యం అందాలన్నదే ప్రభుత్వ ఉద్దేశమన్నారు ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్. అనంతపురం నగరంలోని నాయక్ నగర్లో పేదలకు రేషన్ బియ్యం పంపిణీ చేసిన ఎమ్మెల్యే గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం అక్రమంగా తరలిపోయిందని కూడా ఆరోపించారు. అరవై ఐదు ఏళ్ల పైబడిన వారికి ఇంటి వద్దకే బియ్యం సరఫరా చేస్తామని కూడా తెలిపారు. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు రేషన్ డీలర్లు స్టోర్స్ తీయకున్నా, రేషన్ ఇవ్వకున్నా చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు.
ఎఫ్పి షాప్స్ ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు మా నియోజకవర్గంలో నూట అరవై ఎఫ్పి షాపులు ఉన్నాయి. డెబ్బై రెండు వేలు పైచీలకు కార్డులు ఉన్నాయి. దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది లబ్ధిదారులు ఉన్నారు ఈరోజు మా అనంతపురం కాన్స్టిట్యున్సీలో. ముఖ్యంగా గతంలో మీరు చూశారు, ఈ నూట అరవై షాపులు కేవలం ముప్పై తొమ్మిది వెహికల్స్ మాత్రమే ఉండేటివి. అంటే ఒక్కొక్క వెహికల్ దాదాపు నాలుగు షాపులకి రెస్పాన్సిబిలిటీ ఉండేది. ఎక్కడే కానీ అంటే ఒక్కొక్క వెహికల్ ఒక్కొక్క స్టోర్ దగ్గర కేవలం రెండు రోజులు మాత్రమే ఉండి డిస్ట్రిబ్యూట్ చేశారు. కానీ ఈరోజు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు పొద్దున ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎఫ్పి షాప్స్ ఓపెనింగ్ ఉంటాయి. అలాగే అరవై ఐదేళ్ళు పైచిలుకు ఉన్న వాళ్ళకి, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఎవరైతే ఈ బెడెడ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా స్టోర్ డీలర్లు వెళ్ళి ఇంటికి సరఫరా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాం. గతంలో మీరు చూశారు, ఎక్కడ చూసినా ఇక్కడ కాకినాడలో చూశారు, వేల కొద్ది టన్నులు రైసు మాఫియా ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. గతంలో ప్రజలకు అందుకోకుండా కేవలం ఫింగర్ ప్రింట్స్ పెట్టేసి మొత్తం రైస్ అన్ని తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి కానీ తెలియజేస్తున్నాను. ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత